అందరికీ నమస్కారం. ఇక్కడ ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి ఈ భవనం కట్టి 150 సంవత్సరాల పైనే అవుతుంది. ఇప్పటికీ కూడా ఈ ఇంట్లో మనుషులు నివాసం చేస్తున్నారంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సాంకేతిక పరిజ్ఞానం అప్పట్లో లేకపోయినా కానీ ఐరన్ లాంటిది ఉపయోగించుకోకుండా కేవలం గానుగ సున్నం ఇటకల సాయంతో ఇంత పెద్ద భవనాన్ని నిర్మించారు. ఈ వీడియోలో మీకు ఈ భవనం కోసం చూపించబోతున్నాను.
పెళ్ళి
పిల్లరుగండి
ఇక్కడ పెళ్లి కూతురు చేసిన, పెళ్లి కొడుకుని చేసిన దీని మీద పీట వేసి కూకోబెట్టి పెళ్లి కొడుకుని చేస్తారండి.
దీని మీద కూర్చోబెట్టి పెళ్లి కొడుకుని చేసేవారండి.
పెళ్లి కూతురు కానీ
అందుకే పిల్లరుగా అంటారు. ఇదేనా? మీరు ఎప్పుడైనా విన్నారా, మన తెలుగు సాంప్రదాయంలో ఆకాశం అంత పందిరేసి భూదేవంత అరుగేసి అంటారు చూసారా?
అదండి.
ఆ అరుగంటే ఇదే. చుట్టూ ఒక దిమ్మలా కట్టి దాని మీద పెళ్లి కుమారుడిని కానీ పెళ్లి కుమార్తెని కానీ పెట్టి దాని మీద వివాహ కార్యక్రమం అనేది జరిగించేవారు. అదే ఈ అరుగు. ఇలాంటి మరెన్నో ఆశ్చర్యకరమైన విషయాలు ఈ ఇంట్లో ఉన్నాయి. అవన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. వీడియోను లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని గ్రామీణ ప్రాంతాల వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇంటి యజమాని గారు పెద్దిరెడ్ల, ఏం పేరు సార్?
త్రిమూర్తులండి.
త్రిమూర్తులు గారు. సార్ ఎంతకాలం అయింది సార్ ఇల్లు కట్టి?
150 సంవత్సరాలండి.
150 సంవత్సరాలు. అంటే మీ తాతగారు కట్టించారండి.
అదండి.
ఏం పేరు సార్ ఆయన పేరు? కట్టించిన ఆయన పేరు వెంకటరాజు గారు.
వెంకటరాజు గారండి.
అంటే ఆయన కట్టించారు. ఈయన మనవడు కదండి మీరు?
మనోడండి.
ముని మనవడా?
కాదండి, మనోడే.
మనవడ గారు. అంటే 150 సంవత్సరాల నుంచి ఇదే ఇంట్లో ఉంటున్నారు మీరు.
మేము
మీరు పుట్టినప్పటి నుంచి.
నలుగురు అన్నదమ్ములు, మా నాన్నగారు పెద్దనాన్నగారు అందరూ కలిపేసుకోండి, సపరేట్ కట్టుకున్నారు వాళ్ళు కడమేడలో. ఇదేమో మా పెద్దనాన్నగారు చిన్నాన్నగారికి వచ్చింది, మా నాన్నగారికి వచ్చింది, చిన్నవాళ్ళకి ఇద్దరికన్నా.
కట్టారు సార్ ఈ ఇంటిని?
ఇది గానుగాడండి, సున్నంతో కట్టారండి.
మీరే ఆడేవారండి గానుగు?
మా తాతగారు అలా ఆడించేవారండి అప్పుడు, మేము ఎరగమండి అది.
ఆడించి ఇక్కడ పట్టుకొచ్చి
ఇది కట్టారండి.
ఓకే ఓకే. పైన అంతా టేకు,
పైన అంతా టీకారు. ఇప్పుడు కట్టు వర్క్ అండి, బెందర మట్టి అండి.
బెందరమట్టి. అంటే స్లాబ్ పైన కూడా ఇటకలతో కట్టారు సార్. ఇది
అవునండి, లాదండి అది, సున్నంతో కట్టిందండి ఇది.
సున్నంతో కట్టింది బెందరమట్టి.
బెందర మట్టి 14 అంగుళాల గోడ అండి.
14 అంగుళాలు గోడ అండి. అంటే ఇప్పుడు ప్రస్తుతం 6 అంగుళాలు కూడా 9 అంగుళాలు కూడా కడుతున్నారు. అప్పట్లో 14 అంగులు.
ఇది 14 అండి.
ఓకే సార్, ఓకే, చాలా బాగుంది సార్ ఇల్లు. అదండి ఈ ఇంటి గురించి. ఆ ఇంటి ఓనర్ గారు చూసారా, ఇక్కడ ఒక స్తంభం ఉంది. ఈ స్తంభం ఎంత పెద్దదంటే ఇద్దరు మనుషులు రెండు చేతులతో ఇలా రౌండ్గా పట్టుకుంటే ఎంతైతే వ్యాసం వస్తుందో అంత పెద్దది ఈ యొక్క స్తంభం. చూసారు, ఇది 14 అంగుళాల గోడ అంటున్నారంటే ప్లాస్టిక్తో కలుపుకుంటే 18 అంగుళాలు గోడ అనేది. ప్రస్తుతం ఇప్పుడున్న రోజుల్లో కేవలం 6 అంగుళాల గోడ, అంటే ఒంటిటి గోడ అంటే చూసారు, అది కడుతున్నారు. అయితే అప్పట్లో 18 అంగుళాలు 20 అంగుళాలు గోడ కట్టు. రండి ఇంట్లోకి వెళ్దాం, ఆ లోపల ఎలా ఉంది, ఆ లోపల ఉన్న వస్తు సామాగ్రి ఏంటనేది అంతా నేను మీకు చూపిస్తాను. చూడండి, ఇక్కడ పెద్ద ఆర్చ్ తీశారు. ఈ లోపల కూడా గోడ చూశారు, ఇది ఇంచుమించుగా 24 అంగుళాల గోడ. అంటే బయట 18 అంగుళాలు అయితే లోపల ఏంటంటే పైన స్లాబ్ నిర్మాణం అనేది ఈ గోడ మీద బేస్ అయి ఉంటుంది కాబట్టి ఇంకా మరి కాస్త మందంగా ఈ యొక్క ఇల్లు అనేది కట్టారు. చూసారు, పైన టేకు కర్రలు, ఆ మధ్యలో ఇటకలతోటి ఇటకలు పేర్చి గానుగ సున్నం పోసి ఈ ఇంటి నిర్మాణం అనేది చేశారు. అయితే 150 సంవత్సరాలైనా ఇది ఇంకా మంచి స్థితిలోనే ఉన్నది. ప్రస్తుతం ఏవైతే మనం ఇల్లులు కడుతున్నామో ఆ ఇల్లులు ఒక 20 సంవత్సరాలు లేదా 25 సంవత్సరాలు 30 సంవత్సరాలు వచ్చేసరికి నీరు కారిపోవడం, లేకపోతే బీటలు వారడం, బేస్మెంట్ వీక్ అవడం ఇలా జరుగుతుంది. కానీ ఇది ఇప్పటికీ కూడా మంచి పటిష్టమైనటువంటి స్థితిలో ఉంది. చూడండి, ఈ మధ్యలో వెంటిలేషన్ వచ్చే విధంగా పైనుంచి గాలి వెలుతురు స్వచ్ఛంగా వచ్చేలాగానే ఏర్పాటు చేశారు. వర్షం వచ్చినప్పుడు కూడా ఈ లోపల పైనుంచి వర్షం అనేది పడుతుంది, మళ్ళీ ఆ వాటర్ని బయటకు పంపే ఏర్పాటు అనేది ఇక్కడ చేశారు. రండి వెనక వైపుకి వెళ్దాం. అంటే పెరటి వైపు అంటారా, పెరటి దొడ్డి అంటారు. అక్కడ ఎలా ఉందనేది నేను మీకు చూపిస్తాను. పైన చూసారా, అదంతా కూడా టీకు చెక్కతోటి పాతకాలం నాటి కలపదంతా కూడా, దాంతో పైన అటక నిర్మాణం, అంటే అటుకంటారు దాన్ని, దాని మీద పాత సామాగ్రి ఇవన్నీ వేసుకునేవారు. అది అలా నిర్మాణం చేశారు. రండి బయటకు వెళ్దాం.
అంటే క్షత్రియులండి?
కాదండి, వెంకటరాజు అంటారు, కాపులేండి.
ఆహా, ఓకే ఓకే. చూసారా ఎంత పెద్ద గోడ అంటే ఏదో కోట గోడ కట్టినట్టు కట్టారు. ఇదంతా కూడా ధాన్యం కొట్లు. ఇక్కడ
పొలాల్లో పండిన ధాన్యాన్ని తీసుకొచ్చి ఇక్కడ నిల్వ చేసేవారు. ధాన్యాగారం అంటారు దీనిని. అందుకే అంత ఎత్తుగా ప్రస్తుతం అదేంటంటే దాన్ని తీసేశారు, ఆ గోడలు అవన్నీ కూల్చేశారు. అదైతే ప్రస్తుతం గోడలు మాత్రమే మనకి ఇప్పుడు కనబడుతున్నాయి. ఇది ఇంటి వెనుక భాగం. అంటే ఈ ఇల్లు రెండు పోర్షన్లు, అంటే ఇద్దరు అన్నదమ్ములు అటువైపు ఒకన ఇటువైపు ఒకన ఉంటారు.
వాసిస్తున్నారంటే అప్పట్లో చాలా పకడ్బందీగా జాగ్రత్తగా కట్టేవారు ఇల్లులు అనేవి.
ఇంటి వెనుక పచ్చని చెట్లతోటి ఎంత ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉందో చూసారు. ఇక్కడ ఈ వెనక్కి వచ్చినప్పటికి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. చక్కగా మొక్కలు, అదేవిధంగా పెద్ద పెద్ద చెట్లు, పువ్వుల మొక్కలు, అదేవిధంగా
ఇది తులసి మొక్క ఉంటుందండి దీని మీద.
లేదండి, తీసేవారండి.
మామిడి చెట్లు ఇవన్నీ కూడా చూడండి.
అంటే అక్కడ వేసుకున్నారు అప్పుడు మా నాన్నగారు ఉన్నప్పుడు, మా అమ్మగారు ఉన్నప్పుడు వేసేవారండి.
ఇది ఒక తులసి మొక్కకి ఉంటుంది ఇక్కడ.
అది పెళ్ళిరిగండి.
పిల్లరుగండి.
ఇక్కడ పెళ్లి కూతురు చేసిన, పెళ్లి కొడుకుని చేసిన దీని మీద పీట వేసి కూకోబెట్టి పెళ్లి కొడుకుని చేస్తారండి.
దీని మీద కూర్చోబెట్టి పెళ్లి కొడుకుని చేసేవారండి.
పెళ్లి కూతురు కానీ
అందుకే పిల్లరుగా అంటారు. ఇదేనా చూడండి, దీన్ని పిల్లరుగా అంటారంటే.
అదండి.
ఇప్పట్లో పూర్వకాలంలో పెళ్లి చేస్తే పెళ్లి కొడుకుని చేసినా పెళ్లి కూతురిని దీని మీద కూర్చోబెట్టి అక్షింతలు వేసి.
అక్షింతలు వేసేవారు, చేతిలో కొబ్బరికాయ అది పెట్టి ఆ కార్యక్రమం ఇక్కడ చేసేవారు. పిల్లరుగా అంటారు దీన్ని. అదే ఆకాశమంత పందిరి భూదేవంత అరుగు అంటారు కదా, ఆ అరుగే ఇదనమాట. చూడండి, ఇక్కడ ఒక ఫోటో కనపడుతుంది, బ్లాక్ అండ్ వైట్ ఫోటో. అప్పట్లో ఈ ఫోటోని విజయ స్టూడియో అని పిఠాపురంలో ఉంటుంది. ఇంచుమించుగా ఈ ఫోటో వయసు చాలా కాలం అయి ఉంటుంది. నాకు తెలిసి 22/10/1977 అప్పట్లో తీయించుకున్నటువంటి ఫోటో. ఈ ఫోటో విజయ స్టూడియో పిఠాపురం ఆ స్టూడియోలో తీయించుకున్నారు.
చాలా బాగుంది సార్ ఇల్లు. ఈ కరెంట్లో ఎప్పుడు చేసినాయనండి?
అప్పుడే అండి, ఇప్పుడు ఏంటండి బాబు
బాబోయ్, పనిచేస్తున్నాయి స్విచ్లు ఇంకానే.
పనిచేస్తున్నాయి కదండి మరి.
చూసారా, ఎప్పుడు వేసిన స్విచ్లు ఇప్పటికీ పనిచేస్తుంది. దగ్గరగా 1969లో వేసిన స్విచ్లు.
69లో అండి.
అంటే ఇంచుమించుగా 60 సంవత్సరాలు అవుతున్నాయి. అయితే ఇప్పటికీ కూడా ఈ స్విచ్లు అనేది పనిచేస్తున్నాయి.
చూసారా లైట్ వెలిగింది.
లేరండి ఎవరన్నా. ఇంకా తాళం మాకు ఇచ్చేస్తే ఇంక మేము ఏదో అలాగా.
పైకి వెళ్ళొచ్చండి,
పైన ఒక అంతస్తు, అంటే డబుల్ స్టేర్ అంటాం కదా, ఇది ఒక అంతస్తు.
ఇక్కడ దాకా వెళ్ళొచ్చేస్తున్నా.
రెండు పైకి వెళ్దాం.
ఇలా మనం మెట్లు కట్టారు, పైకి వెళ్ళొచ్చు.
పైన పాతకాలం వస్తువులు అవన్నీ కూడా ఉంటాయన్నారు. అయితే మధ్యలో గేట్ అనేది పెట్టేశారు. రెండు ఒకసారి అయినా చూద్దాం పైన పరిస్థితి ఎలా ఉందన్నది నేను మీకు చూపిస్తాను. చూడండి, అది మెయిన్ రోడ్డు. ఎదురుగుండా కూడా ఒక పెద్ద పెంకుటిల్లు అనేది మనకు కనబడుతుంది.
అదండి 150 సంవత్సరాల కాలం నాటి ఈ బిల్డింగ్ యొక్క కథ. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని గ్రామీణ ప్రాంతాల వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.